మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసుకుందాం. క్రాస్ ఎటువైపు ఎక్కువగా ఉందో చూసుకోండి. క్రాస్ ఉన్న వైపు ఇలా పెట్టేసి మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఓన్లీ ఒక్క నెక్ ఎంత సైజు పెట్టాలో కనుక్కుంటే సరిపోతుంది అనమాట. మీరు నెక్ సైజ్ ఒక్కటి తీసుకుంటే ఇంకా మీకు ఒక బ్యాక్ పార్ట్ తోటే మనం మార్కింగ్ చేసేస్తాం. ఫస్ట్ అయితే టూ ఇంచెస్కి ఇలాగా ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇది ఎలాగైతే ఉందో సేమ్ టు సేమ్ మార్క్ చేసేసుకోవాలి. మీరు ఇలాగ సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలాగా మార్క్ చేసేయండి. మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ నేను ఇంకా నెక్ కట్ చేయలేదు కదా, ఇక్కడ ఇలాగ టక్స్ ఇచ్చిన కాడ ఒక మార్కు, ఇక్కడ ఒక మార్కు అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు తీసేసేయండి. తీసిన తర్వాత మనకి ఫ్రంట్ నెక్ ఎంత పెట్టమంటారో అంత మార్క్ చేసుకోండి. నాకైతే సెవెన్ ఇంచెస్ మార్క్ చేశాను ఇక్కడ నేను. మీకు ఫ్రంట్లో ఎంత నెక్ కావాలితే అంత మార్క్ వేసుకోండి. ఇలా అయితే వేసేసిన తర్వాత ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి. ఓకేనా? రౌండ్ కావాలితే రౌండ్, లేదంటే షేప్ వేరే కావాలంటే వేరే. అక్కడ నెక్ అయితే తీసేసాం. ఇప్పుడు ఇక్కడ ఈ టక్స్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి మిడిల్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ తీసుకొని ఇలాగా టూ ఇంచెస్ వరకు <clears throat> కలిపేయండి. ఇందాక నేను ఫ్రంట్ హ్యాండ్స్కి ఎలా అయితే లోతు చూపించానో ఆ విధంగా మీరు ఇక్కడ లోతు అనేది తీసుకోవాలి. టూ ఇంచెస్ నుంచి ఇక్కడ నుంచి. అప్పుడు మీకు ఇది అక్కడ హ్యాండ్ జాయింట్ కరెక్ట్ కలుస్తుంది కాబట్టి ఇక్కడ మనకి ఎక్కడ కూడా ఉబ్బెత్తు రావడం కానీ సుంచులు రావడం అట్లా ఏం ఉండదు అనమాట. ఓకేనా? మీకు ఫ్రంట్ పార్ట్లో చాలా ఉందండి చెప్పేది. ఇంకొకటి ఏంటంటే మీరు బ్యాక్ పార్ట్లో కూడా అదే భుజాలు జారుతున్నాయి, జారకుండా ఎలా కట్ చేయాలన్నారు కదా, నెక్స్ట్ వీడియోలో మీకు చిన్న టిప్పు కట్ చేసేటప్పుడు ఆ ఒక్క టిప్పు ఫాలో అయితే మీకు భుజాలు అనేది జారవు. లోత్ అనేది ఇలా తీసుకున్నాము, ఫ్రంట్ నెక్ అనేది ఇలా తీసేసుకున్నాము. ఇప్పుడు మనము ఫ్రంట్ షేపు మార్క్ చేద్దాం. ఇంకే కొలత మనకు అవసరం లేదు.